నమస్తే, Vindhya_vantaluకి స్వాగతం అండి. ఈరోజు జొన్న దోస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీని గురించి మినపప్పు ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నానండి. అలాగే జొన్నలు 3 కప్పులు తీసుకున్నానండి. ఇవి 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని మిక్సీ చేసుకోవాలండి దోశ బ్యాటర్ లాగా. కడుక్కు పెట్టుకున్న జొన్నల్ని మినపప్పుని ఇలా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న పిండిని నైట్ అంతా బయటనే ఉంచుకుందాం, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. చూడండి, వావ్, ఎంత బాగా పొంగిందో. దీంట్లో ఇప్పుడు ఉప్పు కలుపుకుందామండి. కొంచెం వాటర్ కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకుందాం. ఇప్పుడు దోశ వేద్దామండి. చుట్టూ ఆయిల్ పోసుకుందాం. ఇంకో దోశ కూడా వేద్దామండి. అంతేనండి, ఎంతో healthy అయిన జొన్న దోస రెడీ అయ్యింది. చాలా మంచిదండి ఆరోగ్యానికి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ దోశ తినడం వల్ల. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.